ఈరోజు మనం నైక్ షూ వేసుకోవడం ఒక స్టేటస్ సింబల్గా భావిస్తాం. కానీ ఈ సామ్రాజ్యం అనుకున్న వ్యక్తి ఫిల్ నైట్ తన తండ్రి దగ్గర $50 అప్పు తీసుకొని ఈ బిజినెస్ మొదలుపెట్టాడని మీకు తెలుసా? జపాన్ నుండి షూస్ ఇంపోర్ట్ చేసుకొని తన కారు డిక్కీలో పెట్టుకొని గ్రౌండ్ల చుట్టూ తిరుగుతూ అమ్మేవాడు. అడుగడుగునా అవమానాలు, బ్యాంక్ నోటీసులు, నమ్మక ద్రోహాలు, వీటినన్నిటినీ దాటి ఒక Shoe Dog, అంటే Shoe Dog అంటే షూ అంటే ప్రాణమిచ్చే ఒక వ్యక్తి అని అర్థం. ప్రపంచాన్ని ఎలా పరిగెత్తించాడో ఈరోజు తెలుసుకుందాం. Crazy idea. ఈ ఐడియా ఎలా వచ్చింది? పిచ్చ ఆలోచనే విజయంగా తయారైంది. ఫిల్ నైట్ ఒక రన్నర్. జపాన్లో తయారైన తక్కువ ధర ఎక్కువ క్వాలిటీ ఉన్న కెమెరాలు మార్కెట్ని ఎలా మార్చాయో షూస్ కూడా అలాగే మారుస్తాయని ఆయన నమ్మారు. ప్రపంచంలో మీ ఐడియాని పిచ్చది అన్నప్పుడు భయపడకండి. ఫిల్ నైట్ తన ఐడియాని నమ్మి 24 ఏళ్ల వయసులో ప్రపంచ యాత్రకు బయలుదేరాడు. జపాన్ వెళ్ళి బ్లూ రిబ్బన్ స్టోర్స్ పేరుతో బిజినెస్ డీల్ని కుదుర్చుకున్నాడు. అప్పటికే అసలు ఆ పేరుతో కంపెనీయే లేదు. మొదట్లో ఆయన కేవలం ఒక డిస్ట్రిబ్యూటర్ మాత్రమే. The struggle, అప్పుల ఊబిలో విజయం. నైక్ కథ వింటుంటే మనకు ఒక విషయం అర్థమవుతుంది. సక్సెస్ అంటే పూలబాట కాదు. దాదాపు 10 ఏళ్ల పాటు ఫిల్ నైట్ ప్రతిరోజు రేపు నా కంపెనీ ముగిసిపోతుందేమో అనే భయంతోనే బతికారు. బ్యాంకులు అప్పివ్వడానికి నిరాకరించాయి. జపాన్ కంపెనీ ఆయన్ని మోసం చేయడానికి ప్రయత్నించింది. బిజినెస్లో క్యాష్ ఫ్లో ముఖ్యం. ఫిల్ నైట్కి వచ్చిన ప్రతి రూపాయి మళ్ళీ స్టాక్స్ కొనడానికి వాడేవారు. ఆయన దగ్గర సొంత ఇల్లు కొనడానికి కూడా డబ్బులు ఉండేవి కావు. కానీ ఆయన విజన్ మాత్రం చాలా స్పష్టంగా ఉండేది. ఇన్నోవేషన్. Nike logo. 1971లో జపాన్ కంపెనీతో గొడవ జరిగాక ఫిల్ నైట్ సొంత బ్రాండ్ పెట్టాలని నిర్ణయించుకున్నారు. ఈ ప్రసిద్ధ షూ లోగోను ఒక స్టూడెంట్ కేవలం $35 డిజైన్ చేసి ఇచ్చింది. ఫిల్ నైట్కి ఇది మొదట్లో ఆ లోగో నచ్చలేదు. కానీ మెల్లగా అలవాటు అవుతుందిలే అని ఆయన ఫిక్స్ అయ్యారు. ఈ పుస్తకం చివరిలో ఫిల్ నైట్ ఒక అద్భుతమైన మాట చెప్తారు. Don't stop, keep going, don't even think about stopping until you get there. ఆయన తన టీంని బట్ ఫేసెస్ అని పిలిచేవారు. వారంతా ఒకే ఒక లక్ష్యంతో పనిచేసేవారు. నైక్ కేవలం షూస్ అమ్మలేదు, అది ఒక ఎమోషన్ నమ్మింది. జస్ట్ do it అనే స్ఫూర్తి నమ్మింది. కంక్లూజన్. Shoe Dog అనే పుస్తకం మనకిచ్చే పాఠం ఒక్కటే. మీరు ఏదైనా సాధించాలనుకుంటే మొదట్లో అది అసాధ్యంగా కనిపిస్తుంది. కానీ పట్టు వదలకుండా పరిగెత్తితే విజయం మీ పాదాల దగ్గరికి వస్తుంది. మీ దగ్గర కూడా ఇలాంటి క్రేజీ ఐడియా ఉందా? కామెంట్ చేయండి. Voice of books by Ravi Varma ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you nature, thank you so much.